గారు వేదిక మీదకి రావాలండి. గౌరవ కార్పొరేటర్ మల్లి వెంకటేశ్వర గారు.
ఇది విజయనగర్ కాలనీ అన్న. విజయనగర్ కాలనీ, జయనగర్ కాలనీ.
ఇంకా చంద్రం చంద్రం మనీష్ అందరిని కొట్టించు అన్న, మీరు కొట్టిపండి.
తుమ్మల నాగేశ్వరన్న ప్రజాక్షేత్రమున ప్రభంజనం.
తీరుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందుగా
సార్, దివంగత కార్పొరేట్
చేస్తున్నారు కాబట్టి మీకు విలీన గ్రామాల గురించి ఆలోచించే అవసరం లేదు. మరి జగన్ గారు ఏదైతే హామీ, జనాభా పెరుగుతున్నది, ఈరోజు 5 లక్షల జనాభా ఉన్నది. జనాభా మంత్రి గారు ఉన్నారు. ఇవాళ 100 కోట్ల రూపాయలని ఇవాళ పబ్లిక్ హెల్త్ ద్వారా 100 కోట్లు ఈరోజు ఈ డివిజన్ల పైన ముందుగా దృష్టి పెట్టారు. ఎందుకంటే గతంలో మంత్రి గారు చెప్పారు ఏ డివిజన్, మరి మొన్ననే మీరు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మంచి
పెద్ద వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞత.
కానీ ఈ డివిజన్ అన్నిటి కూడా ఖానాపూర్ హవేలి ప్రాంతం కూడా గతంలో గత 10 సంవత్సరాలుగా మరి 2014 నుంచి 2000 కానీ సెంటర్ డివైడర్ కానీ ఈరోజు పండితాపురం దాకా పోయింది. దాదాపుగా 70 కిలోమీటర్లు మరి సెంటర్ డివైడర్ LED లైట్లు వేసిందంటే మరి ఇది మంత్రి గారు అక్కడ దాదాపు 500 ఎకరాల అర్బన్ పార్క్ ఉన్నది. దాన్ని కూడా ఈరోజు ఖమ్మంలో, హైదరాబాద్, అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ కానీ సైక్లింగ్ కానీ అన్నీ కూడా చెక్
జగన్ ఉన్నప్పుడు చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఇప్పుడు లేకపోవటం నాకు కూడా కుటుంబానికి ఎంత బాధ ఉందో, డివిజన్ ప్రజలకు ఎంత బాధ ఉందో, ఆయన అభిమానించే వ్యక్తులుగా నాకు కూడా ఆ బాధ ఉంది. అయినా విధిరాతను తప్పించలేను కాబట్టి ఆయన చెప్పిన పనులు చేసి ఆయనకి మనసుకు శాంతి చేకూరాలనే దాంతో మనీషు, డివిజన్ ప్రజలు ఇంకా ఆయన చెప్పినటువంటి పనులు ఏం మిగిలి ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్పి మనీష్ గారిని కోరుకుంటూ డివిజన్ ప్రజలందరికీ కూడా జగన్ ఏ మాట ఇచ్చారో ఆ మాట అన్నింటినీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
తప్పకుండా కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా మనసు పెట్టి పనిచేసే కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం ఉంది. అదేవిధంగా మీరు కోరి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. అందుట్లో నాకు ఈ అవకాశం కల్పించారు. తప్పకుండా జిల్లా అభివృద్ధితో పాటు ఖమ్మం నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి తప్పకుండా ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు కొద్ది రోజుల్లోనే మొన్న ఏదైతే వరదలు వచ్చి ఖానాపురం నుంచి, బల్లేపల్లి నుంచి, బాలాపేట నుంచి వరద వచ్చి ఖమ్మం పట్టణాన్ని ఎట్ట ముంచెత్తిందో దానికి నివారణ ఉపాయంగా ఏం చేయాలో ఆలోచించి 200 కోట్లతోటి ఆ యొక్క సర్ప్లస్ వేర్ నీళ్ళన్నీ కూడా దంసలాపురం మీదుగా మళ్ళీ మునేరుకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈఈ గారు చెప్పారు. ఆ కార్యక్రమాలు మొదలు పెట్టమని చెప్తున్నా. త్వరగానే ఈ వేసవకాలం లోపులోనే ఆ కాలువ పూర్తయితే రేపు భవిష్యత్తులో మళ్ళీ అటువంటి వరదలు వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి 200 కోట్లతోటి యూజీడీ శాంక్షన్ చేశాం. తప్పకుండా అది కూడా త్వరలోనే ప్రారంభిస్తాను. అదేవిధంగా మనకి చరిత్ర ఇచ్చినటువంటి ఖమ్మం ఖిల్లా, వెలుగుమట్ల పార్కు, ఆ రెండింటిని కూడా అభివృద్ధి చేయాలని ఈరోజు వెలుగుమట్లకు కూడా ఒక 3 కోట్లు శాంక్షన్ చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారు మున్సిపల్ కార్పొరేషను కిల్లా మీదకి రోప్వే ద్వారా సందర్శకులు వెళ్ళి ఈ యొక్క పట్టణ సౌందర్యంతో పాటు సేదతీరి దాన్ని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా తయారు చేయాలని చెప్పి దానికి కూడా సుమారు 30 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తే దాన్ని మాకెంత వీలైతే అంత మున్సిపాలిటీ ద్వారా ఇస్తాం, మిగతాది ప్రభుత్వం ద్వారా ఇవ్వమని చెప్పి అది కూడా శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో ఈ సర్వే, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో మొన్న ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు చెప్పినటువంటి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరా ఆత్మీయ భరోసా కానీ, తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి సర్వే జరుగుతుంది. కలెక్టర్ గారు ఆ పనిలో ఉన్నా కూడా మీకోసం, జగన్ కోసం ఈ వార్డుకు రమ్మంటే వచ్చారు. తప్పకుండా ఆ 4 కార్యక్రమాలు 26వ తారీఖు తోటి సర్వే పూర్తవుతుంది. బెనిఫిషరీస్ కూడా సెలెక్ట్ అవుతారు. ఎంతవరకు పేదవాళ్ళకి ఇవ్వగలుగుతామో ఈ టర్ములో ఇవ్వగలుగుతాం. మిగిలిన వాళ్ళకు కూడా మళ్ళీ టర్ములో ప్రతి నిత్యం ఇది జరిగేటటువంటి కార్యక్రమం. రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఒకే రోజు అందరికి ఇవ్వలేకపోయినా కడు పేదవాడికి ముందు ఇచ్చి దాని తర్వాత అక్కడి నుంచి సర్వేలో వచ్చిన వాళ్ళందరికీ కూడా తపతపాలుగా తప్పకుండా అందరికీ న్యాయం చేయాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, నాకు రాలేదనే బాధపడాల్సిన పని లేదు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడున్నటువంటి మోతాదులో ఇప్పుడు ఇస్తాం. మిగతా అన్నీ కూడా ప్రతిరోజు ఇంకా కలెక్టర్ గారికి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకి వెరిఫై చేసి పేదవాళ్ళని ఎవరిని వదిలిపెట్టొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రకంగా ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్నటి నుంచే పొలాలు సర్వే చేసేవాళ్ళు సర్వే చేస్తున్నారు, ఇండ్లు సర్వే పూర్తవుతుంది, ఇందిరమ్మ భరోసాలో సర్వే జరుగుతుంది. ఈ రకంగా ఇండ్లు అన్నిటికీ ఈ 4 కార్యక్రమాలు కూడా రేషన్ కార్డులతో సహా కొత్త వారికి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. రేపు దయదలిసి భగవంతుడు ఉగాది నుంచి దుడ్డు
వైద్యం వైపు నుంచి మన కొత్త మెడికల్ కాలేజ్ వస్తుంది. ఉన్న హాస్పిటల్లో కూడా కొత్త సౌకర్యాలు, ఐసీయూలో కావాల్సిన ఏసీలైనా, అక్కడ కావాల్సిన డేటా ఎంట్రీ ఆపరేటర్లు అయినా, అంటే మన పేషెంట్లందరికీ మంచి వైద్యం అందేలాగా మెడికల్ కాలేజ్లో, మన ఆసుపత్రిలో కొత్త మెడికల్ కాలేజ్ వల్ల కట్టుకుంటూ పోతున్నాం. అలాగే మన ప్రాథమిక చికిత్సాలయాలన్నీ, మన ఏరియా హాస్పిటల్ అన్నీ మెరుగు చేసుకుంటూ పోతున్నాం జిల్లాలో మన మంత్రి గారు ప్రత్యేక చొరవ వల్ల. అలాగే మన విద్యలో కూడా మన జిల్లాలోనే ఆల్రెడీ మనకి 60 పైన స్కూళ్ళలో ఇంగ్లీష్ ప్రోగ్రామ్ ఒకటి వీకెండ్ లెర్న్ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. ఇంగ్లీష్ విద్య ద్వారా, ఇంగ్లీష్ బోధన ద్వారా మన పిల్లలు కూడా అద్భుతంగా ఎదగాలనే ఆలోచనతో ఆ కార్యక్రమం, టీచర్లకి అందించాల్సిన ట్రైనింగ్లు, స్కూళ్ళలో ఆదర్శ పాఠశాల ద్వారా మనం తెచ్చుకోవాల్సిన వసతులు, ఇవి కూడా నిరంతరంగా ఆ ప్రక్రియ నడుస్తూ పోతుంది. ఇప్పుడు రైతుల గురించి మాట్లాడినా సిమిలర్గా సార్ మీకు కూడా ఈ అంశాలు ముందు పెట్టే అవసరం ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది సార్, 575 కోట్లతో మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈసారి చేయడం జరిగింది. పోయిన సీజన్కి మనకి 1,00,000 మెట్రిక్ టన్నులు ఉంటే ఈ సీజన్కి 2.5 లక్షల మెట్రిక్ టన్నులు మనం సేకరణ చేయడం జరిగింది. అది ఒకే కేవలం 585 కోట్లతో సేకరణ చేయడం ఒకటే కాదు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో దాంట్లో 160 కోట్లతో బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా వరకు సార్ మన జిల్లాలో కొంతమంది రైతులు 1.5 లక్షల నుంచి 2 లక్షలు బోనస్ తీసుకున్నటువంటి రైతులు కూడా మన జిల్లాలో ఉన్నారు సార్. సజావుగా రైతులకి సాగు మన భక్త రామదాస్ అయినా, ఎస్ఆర్ఎల్ఐపి అయినా, లింక్ కెనాల్ అయినా రోజు రోజుకి మంత్రి గారు రివ్యూ చేసి అందరికీ సాగు అందేలాగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు పంటల వరకు వేసుకోవడానికి కూడా ఒక అవకాశం కల్పించాలని చక్కటి ఆలోచనతో అది కూడా ముందుకు జరుగుతుంది. వసతులు, రోడ్లు చూస్తున్నారు, ఆసుపత్రులు చూస్తున్నారు, మన కొత్త కొత్త సౌకర్యాలు, మౌలిక వసతులు అన్నీ తెచ్చుకుంటూ పోతున్నాం. అంటే చెప్పదలుచుకుంది ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయం, మౌలిక వసతులు అన్నీ ఒకేసారి తీసుకుంటూ అందరికీ అందేలాగా ప్రజలందరికీ కులం, మతం, వర్గం, పక్షం, ప్రాంతం చూడకుండా అందరికీ ఈ వస్తువులు అందాలి, అభివృద్ధిలో అందరూ పాల్పడాలనే చక్కటి ఆలోచనతో జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లే మన గౌరవనీయ మంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రజల తరఫున నేను కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇటువంటి సందర్భాలు చాలా తక్కువ వస్తాయి, అందరినీ తీసుకెళ్తూ ముందుకి కల్పించాలనేవి అటువంటి మన గౌరవనీయ మంత్రి గారికి మరొకసారి అభినందనలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.